నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash blogs. ఈ ఉసిరికాయ పచ్చడిని చక్కటి రుచితో, అద్భుతమైన టేస్ట్తో, పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. అలా పెట్టుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలో తింటే ఆహా బ్రహ్మాండంగా ఉంటుంది కదా. మరి ఎక్కువ కాలం నిల్వ ఉండే ఈ ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కేజీ ఉసిరికాయల్ని శుభ్రం చేసుకొని తడి ఏమీ లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. మీరు ఒకవేళ హైబ్రిడ్ ఉసిరికాయలు తీసుకున్నా కూడా మరి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలా మధ్యస్థంగా ఉండేలా చూసుకోండి. ఇలా తీసుకున్న ఉసిరికాయలని మనం హోల్ ఉసిరికాయతో పచ్చడి అనేది పెడుతున్నాం కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఉసిరికాయలోకి ఉప్పు కారం అనేవి చక్కగా పోతాయి. అలా అన్ని ఉసిరికాయలకు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఉసిరికాయలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఉసిరికాయ లోపడి దాకా కుక్ అవుతుంది. ఉసిరికాయ అనేది మనం ఓవర్గా కూడా కుక్ చేయొద్దండి. ఇలా చేయడం వల్ల ఉసిరికాయలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, ఉసిరికాయలోని లేయర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవుతే సరిపోతుందండి. అంతే, ఇంకా మనం ఉసిరికాయలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉసిరికాయ పచ్చడిలోకి పొడినైతే తయారు చేసుకోవాలి. ముందుగా బాండీ తీసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు వేయడం వల్ల మనకు పచ్చడి అనేది చేదు రాకుండా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడిలో ఈ మెంతులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో అవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకొని దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు తీసుకొని స్లోగా రోస్ట్ చేసుకోవాలి. మనకు మెంతులు అనేది చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపట్లాడడం మొదలైందంటే సరిపోతుందండి. తీసి ఒక బౌల్లోకి పక్కన పెట్టుకొని చల్లారాక దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఆయిల్ తీసుకోవాలండి. బాండీలో నేనైతే కేజీ కాయలకు 250 గ్రాముల ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని అవి చిటపట్లాడాక దాంట్లోకి 4 ఎండు మిరపకాయలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎండు మిరపకాయలు వద్దన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మిరపకాయలు అనేవి కలర్ చేంజ్ అవుతున్న టైంలోకి కచ్చా పచ్చాగా దంచిన 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి తీసుకొని దాంట్లోని తడి మొత్తం పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పచ్చడిలో బాగా తెలుస్తుంది. వెల్లుల్లి కూడా కలర్ చేంజ్ అవుతున్న టైంలోకి మనం ఒక 20 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
ఈ వెల్లుల్లిపాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక 2 నుంచి 3 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకులో ఉన్న తడి మొత్తం పోయి కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు వద్దనుకుంటే ఇక్కడ కరివేపాకు అనేది కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిపోయాక పూర్తిగా ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కేజీకి హాఫ్ కన్నా తక్కువ ఉప్పు, ముప్పావు కప్పు కారం, ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడి మొత్తం వేసుకోవాలి. ఇవి పొడులను అనేది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసి అడుగు నుంచి ఉప్పు కారం మనం వేసుకున్న పొడి అనేది బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉసిరికాయకి లోపలి వరకు ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన పోపును అనేది దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేసినట్టయితే పచ్చడి కలర్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుంది. అందుకోసమే పూర్తిగా చల్లారినాక వేసి కలుపుకొని, మనకు మామూలుగానే ఉసిరికాయ వగరుగా ఉంటుంది కాబట్టి ఆ వగరు పోగొట్టడం కోసం 2 నిమ్మకాయల వరకు పులుసు తీసుకోవాలి. నేనైతే కేజీకి 2 నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఉసిరికాయలో మనం నిమ్మరసం వేయడం వల్ల గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. ఇలా కలుపుకున్న దీన్ని మనం ఒక 2 రోజుల వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక 2 రోజులు అయిపోయాక మూడో రోజు తీస్తే చూడండి ఆయిల్ అనేది చక్కగా తేలుకుంది. ఇలా ఆయిల్ అనేది చక్కగా తేలుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఉప్పు తక్కువగా ఉన్నట్టయితే టేస్ట్ చూసి ఉప్పు అనేది వేసుకోవచ్చు. అంతేనండి, మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.